Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
ఐఎంఏ ట్రెజరర్గా ఎన్నికయ్యారు ఇటీవల ఇరవై ఒకటో తారీఖు ఆ నవంబర్న. కాబట్టి ఈ డాక్టర్లందరినీ సత్కరించడం అనేది మన కావలిపట్టణంలో అది నుంచి వస్తుంది. ఇది మనకి గర్వకారణము. ఇటువంటి డాక్టర్లు వాళ్ళ వృత్తిలోనే కాకుండా అదేవిధంగా సామాజిక సేవలోను, దాతృత్వంలోనూ సేవా తత్పరులుగా చాలా ముందుంటున్నారు. మనకి ఈ ప్రతి డాక్టర్ని కూడా మనం ఈ విధంగా మనం గుర్తుంచుకోవాలి. డాక్టర్లు అనేవాళ్ళు లివింగ్ గాడ్స్ లాంటి వాళ్ళు, అంటే నడిచే దేవుళ్ళు. వాళ్ళు చేసే ప్రతి పని కూడా సమాజానికి సేవ చేస్తూ ఉన్నటువంటిది. అదేవిధంగా జన విజ్ఞాన వేదిక, ఐఎంఏ సైన్స్కి రెండు కళ్ళు లాంటివి. ఈ జన విజ్ఞాన వేదిక ఎల్లప్పుడూ కూడా ఐఎంఏకి సహాయ సహకారాలు అందిస్తుంటుంది. ప్రతి సంవత్సరము శ్రీ చైతన్య జూనియర్ కళాశాల పాతూరులో క్విజ్ పోటీలు పెడుతుంటారు ఐఎంఏ వాళ్ళు. వాళ్ళకి మనం ఎప్పుడు కూడా జన విజ్ఞాన వేదిక సహాయ సహకారాలు అందిస్తున్నాము. మున్ముందు కూడా సహాయ సహకారాలు అందిస్తామని మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా డాక్టర్స్ అందరూ కూడా, ఐఎంఏ వాళ్ళందరూ కూడా ఇంకా ఉన్నత పదవులు అధిరోహించి సమాజ సేవకి అంకితమయ్యి వృత్తిలోనూ రాణిస్తూ ఉండాలని జన విజ్ఞాన వేదిక కావలి పట్టణ శాఖ తరఫున మేము కాంక్షిస్తున్నాము. Thank you sir, congratulation.
And మీ మీకు చెప్పాను కదా, మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉంటే ముందుగా చెప్పండి. ఆ టైం లాస్ట్ టైం అక్కడికి వెళ్ళాం, మాట ఇచ్చి మళ్ళీ వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయలేదు, నేను అది అలానే ఉండిపోయింది. ఆ హాస్టల్ ఇక్కడ మన లేడీస్ హాస్టల్ ఒక మాట ఇచ్చాము, వాడు ఇంత వాడు ఆ ప్రిన్సిపల్ నన్ను కాంటాక్ట్ చేయలేదు, మధ్యలో ఒకసారి మిమ్మల్ని అడిగాను, వాడు చేయలేదు, అలా ఆగిపోయింది. ఇన్కేస్ మళ్ళీ ఈ ఇయర్ అన్నా మనం ఈ టూ ఇయర్స్లో అన్నా ఖచ్చితంగా మీరు ఒకళ్ళు వెళ్ళి నాకు అన్ని కుదరకపోయినా కొన్ని అన్నా నేను రాగలను, వచ్చేసేసి ఈ సైన్స్ క్విజ్కి ముందు ఈ కొంచెం మనకి ఈ ఫిఫ్టీన్ డేస్ కొంచెం అయ్యి అట్లీస్ట్ అన్నిటికీ కాకపోతే కొంచెం నాకు టైంలో మీకు సపోర్ట్ చేస్తాను అదే అండ్ ఇప్పుడు మనకి కొంచెం ఐఎంఏ స్కూల్స్ అన్ని ఇప్పుడు రేపు కల్చరల్స్ మళ్ళీ నెక్స్ట్ ఈ షెడ్యూల్ తర్వాత మనది సైన్స్ క్విజ్ దాని గురించి ఆల్రెడీ స్టార్ట్ చేశారు సార్ వాళ్ళు.
చేద్దాం మిమ్మల్ని ఉపయోగించుకోవాల్సిన బాగా ఉపయోగించేసుకుంటాము. విద్యార్థి విద్యార్థి
సో ఈసారి ముందుగా అంటే నోటీస్ స్కూల్స్ అన్నిటికీ లెటర్స్ పంపించి ఆడియో విజువల్స్ అన్ని కూడా రెడీ చేస్తూ ఉన్నారు. సో కొంచెం ఈసారి యాక్టివ్గా చేద్దామని సార్ రామస్వామి సార్ ఉన్నారు, ఆయన సపోర్ట్ మీకు తెలియదు, ఆయన ఎట్లా తెలిసిందే కదా. సో ఒకవేళ హెల్త్ క్యాంప్ కానీ ఇలా పెట్టుకున్నా సార్ సపోర్ట్ చేస్తాను మీరు సార్ మీరు వచ్చి మీరు సార్ ప్రెసిడెంట్గా వస్తే మనకు కొంచెం పనులు ఈజీగా అవుతాయి. సార్ తర్వాత thank you sir, ఖచ్చితంగా.
Okay, thank you sir.
Thank you, thank you. మామయ్య గారు వచ్చారు, మామయ్య వచ్చారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.